Mancherial జిల్లా జన్నారం మండల కేంద్రంలో తెలంగాణ గిరిజన ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ కొట్నాక తిరుపతి జన్మదిన సందర్భంగా NNUI ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా జన్నారం పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక జిల్లా పరిషత్ పాఠశాలలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం ప్రాంగణంలో అభిమానులతో కలిసి కొట్నాక తిరుపతి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తన జన్మదినం సందర్భంగా రక్తదానం చేసిన NNUI కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. తన పదవీ కాలంలో ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు.
పుట్టినరోజు ఆగస్టు 18 నాడు నా జన్మదిన వేడుకలకు వచ్చేసిన నా సోదరులకు, అన్నదమ్ములకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ఈరోజు జన్నారం మండలంలో పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను తెలంగాణ రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా ఇక్కడున్న జన్నారం మండలం అయితే దండపల్లి, లక్షెట్టిపేట గ్రామాల నుంచి వివిధ గ్రామాల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున నుంచి స్వాగతం పలుకుతూ ఈరోజు నాకు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఈరోజు ఒక మెగా రక్తదాన శిబిర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొలువుదీరిన సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, స్థానిక ఎమ్మెల్యే మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నాకు మీ ఆశీస్సులు ఎప్పటికీ కూడా ఇలాగే ఉండాలి. నేను ప్రజల సేవ గురించే, నేను మీ గురించే ఎల్లవేళలా అందుబాటులో ఉండి మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఎప్పటికీ మీ సేవకుడిగానే ఈ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగిస్తానని మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.